హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకైతే సింపుల్ వేలో చికెన్ తందూరి ఫ్రై చూపిస్తాను. కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అండి, ఏం లేదు. హాఫ్ కేజీ శుభ్రంగా కడిగిన చికెన్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిగడ్డ పేస్టు, ఇది వచ్చి చికెన్ తందూరి మసాలా బయట తెచ్చిందండి, అదొక ఒక టేబుల్ స్పూను, ఒక టేబుల్ స్పూన్ చొప్పున ధనియాల పొడి, కారం, ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి కలర్ కూడా వేశాను, మీరు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. కొత్తిమీర, కరివేపాకు. సింపులే కదండి, ఇంకేం లేదు. పొయ్యి మీద కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఈ చికెన్ వేసేసి మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు, లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే రెడీ. మినప పచ్చళ్ళలోకి కానీ ఇంకా ఏ పచ్చట్లోకైనా సరే రసం పప్పుచారులోకి అత్తిరిపోయే కాంబినేషన్ అండి. నచ్చిందా? సింపులే కదండి, చాలా సింపుల్. మిరపొడి, పసుపొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్, అంతే కదా. సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి అబ్బా.